ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో గురు పుష్యమి యోగం అంటే ఏమిటి, బంగారం కాకుండా ఇంకా ఏ ఏ వస్తువులు కొంటే శుభప్రదం, ఏ వస్తువులు కొనకూడదు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారము శుభదినాన మంచి కార్యక్రమాలు లేదా నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తే అంతా మంచే జరుగుతుందని భావిస్తారు. గురు పుష్యమి యోగం కూడా అలాంటి శుభదినమే. గురువారం నాడు పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యమి యోగం అని అంటారు. పుష్య నక్షత్రము పోషణ మరియు శక్తినిచ్చేదిగా పరిగణించబడుతుంది. గ్రంథాల ప్రకారము ఇది అంగారక గ్రహానికి సంబంధించిన కార్యక్రమాలు, పెట్టుబడులు, వాణిజ్య లావాదేవీలు, బంగారం మరియు వెండి కొనుగోలు మరియు సంపదను పెంపొందించడానికి అత్యంత శుభప్రదము. గ్రంథాలలో గురుస్థానం విజయం యొక్క, సంపద యొక్క సూచికగా పరిగణించబడుతుంది. గురుపుష్య నక్షత్రం ప్రభావంతో చేసే పనులు ఎల్లప్పుడూ విజయవంతమవుతాయని నమ్ముతారు. పంచాంగం ప్రకారము గురుపుష్య యోగము 26వ తేదీ సెప్టెంబర్ 2024 గురువారం ఉదయం 11:04 ప్రారంభమై 27వ తేదీ సెప్టెంబర్ 2024 శుక్రవారం ఉదయం 7:01 వరకు గురుపుష్య యోగము ఉన్నది. గురుపుష్య యోగము ఎందుకు ప్రత్యేకమో తెలుసుకుందాము. గురుపుష్య నక్షత్రంలో పాలించే గ్రహము శ్రేయస్సుతో సంబంధం కలిగి ఉంటుంది మరియు ఇది భూమి, రత్నాలు, బంగారం మరియు వెండి కొనుగోలును నియంత్రిస్తుంది. గురుపుష్య యోగము అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు ఈ రోజు కొనుగోలు చేయడం సాధ్యం కాకపోతే శ్రీ సూక్తాన్ని పఠించడం వల్ల లక్ష్మీదేవిని సంతోషపెట్టి ఆర్థిక సమృద్ధి కొనసాగుతుందని నమ్ముతారు. అదనంగా గురుపుష్య యోగంలో కొత్త ఆస్తిని కొనుగోలు చేయడం లేదా ఫ్లాట్ బుక్ చేయడము ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. చదువులో నిమగ్నమై జ్ఞానాన్ని పొందేందుకు ఇది అనుకూలమైన కాలం. ఈ పవిత్రమైన రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేపట్టవచ్చును. మంత్రాలను అభ్యసించడము, యంత్రాలు ఉపయోగించడము, పూజలు చేయడము, పఠించడము మరియు వేడుకలు నిర్వహించడం వంటి వాటికి అనుకూలమైన సమయము. లక్ష్మీదేవిని ఆరాధించడము మరియు అభివృద్ధి చెందుతున్న జీవితం కోసము శ్రీ యంత్రాన్ని పొందడం గురించి ఆలోచించాలి. గురుపుష్యమి యోగంలో అసలు కొనకూడని వస్తువులు కూడా ఉన్నాయి. అవి పదునైన కత్తులు, కోణాల వస్తువులు, గాజు, ఇనుముతో తయారు చేసిన వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు కొనకూడదు. శనీశ్వరుడు పుష్య నక్షత్రానికి అధిపతి కావున నలుపు వస్త్రాలను కూడా ఈ రోజు కొనకూడదు.